శరీరంలో ఉండే వ్యర్థాలను త్వరితగతిన తొలగించటానికి, మూత్రపిండముల ద్వారా విసర్జించబడటానికి పది రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి. ఇవి క్రమం తప్పకుండా వాడితే రక్తము శుద్ధి చేయబడుతుంది. ఒకటి బ్రకోలీ. ఈ బ్రకోలీ చూడటానికి క్యాలీఫ్లవర్లా ఉంటుంది. పట్టణాలు నగరాల్లో మాత్రమే ఉంటుంది. ఇది కాలీఫ్లవర్ ఏమో పైన పువ్వు తెల్లగా ఉంటుంది. బ్రకోలీ అంటే పైన పువ్వు తెల్ల తెలుపు బదులుగా ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఈ బ్రకోలీ ఎంతో మం మేలు చేస్తుంది. రెండు, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిలో సల్ఫరు, అల్లిసిన్ అనేవి ఉన్నాయి. ఈ వెల్లుల్లిని మనం పచ్చళ్ళలో, కూరల్లో వాడుతూ ఉదయాన్నే ఒక నాలుగు వెల్లుల్లి గర్భాలు నమిలినా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. వెల్లుల్లి కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరిచి కాలేయంలో ఉండే మలినాలను కూడా తొలగించే గుణం ఉంది. మూడు, నిమ్మ. నిమ్మరసం వల్ల శ్వాసకోశ సమస్యలు రావు, పైగా శ్వాసకోశ సమస్యలు నివారిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. నిమ్మ వల్ల అసిడిటీ కానీ గ్యాస్ ట్రబుల్ కానీ రాదు. దీంట్లో ఉండే సిట్రిక్ ఆమ్లము రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. నాలుగు, మనకి పసుపు. ఈ పసుపు ఉదయాన్న పాలల్లో కొద్దిగా పసుపు, మిరియాల పొడి వేసుకుని తాగొచ్చు ఒక గ్లాసు. రాత్రి పడుకునే ముందు ఒక గంట ముందు పాలు పసుపు మిరియాల పొడి కలిపి తాగితే రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తము శుద్ధి చేయబడుతుంది. ఐదు, బీట్రూట్. ఈ బీట్రూట్ని పచ్చిది సాలడ్ రూపాన్ని తినచ్చు, కూర వండుకుని తినచ్చు. దీంట్లో ఫైటోకెమికల్స్ అనే పదార్థాలు ఉండటం వల్ల రక్తం శుద్ధి చేయబడుతుంది. ఆరు, వాల్నట్స్, యాక్రూట్స్. ఇవి రోజుకు ఒక ఆరు నానబెట్టుకుని రోజు ఒక ఆరు తింటే దీంట్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాల ప్రభావం వల్ల రక్తం శుద్ధి చేయబడుతుంది. ఏడు, కీరా దోసకాయ. కీరా దోసకాయ క్షార గుణం కలిగి ఉంటుంది. క్షారగుణ ప్రభావం వల్ల రక్తం శుద్ధి చేయబడుతుంది. ఎనిమిది, మనకు పప్పు దినుసులు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, ఇవన్నీ కూడా పప్పు రూపాన కానీ, లేదు శనగలు, బొబ్బర్లు, అలసందలు ఈ రూపాన కానీ తీసుకుంటే ఈ పప్పు దినుసులను ఈ మొలకల వాడినప్పుడు రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. ఈ మొలకల్ని ఉడకబెట్టుకుంటే దాంట్లో ఉన్న పోషక విలువలన్నీ నశించిపోతాయి. అందుచేత మొలకలు ఆ బయటికి వేరు వచ్చిన అటువంటి మొలకలు తింటేనే ఆరోగ్య ప్రయోజనాలు మనకి లభిస్తాయి. కనుక ఇవి క్రమం తప్పకుండా ప్రతిరోజు వాడాలి. ఈ మొలకలు, పప్పు దినుసులు వీటిలలో పైనుండే పొట్టులో పీచు పదార్థం ఉంటుంది. ఆ పీచు పదార్థం ఉండటం వల్ల రక్తంలో షుగరు దాన్ని నియంత్రించడానికి ఎంతో ఉపయోగపడతాయి. తొమ్మిది, పైనాపిల్. పైనాపిల్లో విటమిన్ సి అని ఉంటుంది, బ్రోమెలైన్ అని ఉంటుంది. ఇది జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఇక పది, యాపిల్స్. యాపిల్ ఎప్పుడు కూడా పైనుండే దానిపైన ఉండే తొక్కుతో తినాలి. ఆ తొక్కు తీస్తే విలువైన అమూల్యమైన పీచు పదార్థము, దానికి ఆ తొక్కు కతుక్కునున్న ఖనిజ లవణాలు, పోషక విలువలను కోల్పోతాం. అందుచేత యాపిల్ యాపిల్ తింటే కొంతమందికి ఒక అపోహ ఉంది, ఎమ్మా షుగర్ పెరిగిపోతుంది అనేసి. యాపిల్ తింటే షుగరు పెరగదు. యాపిల్ తింటే ఆ యాపిల్ పైన ఉండే తొక్కు ప్రభావం వల్ల అది త్వరితగతిన ఈ మనం తీసుకున్న ఆహారం, ఆ గ్లూకోజు రక్తంలో ప్రవేశించదు, చక్కగా నియంత్రించబడుతుంది. ఈ పది రకాల ఆహార పదార్థాలు క్రమము తప్పకుండా వాడితే శరీరంలో ఉండే వ్యర్థాలను, ముఖ్యంగా రక్తంలో ఉండే మలినాలు, ఆ మలినాలు రసాయన ఎరువుల వల్ల, పురుగు మందుల వల్ల, లేదు శరీరములో అంతర్గతంగా ఉత్పత్తి అయ్యే అమోనియా, క్రియాటినిన్ అలాంటి పదార్థాలను మూత్రపిండాల ద్వారా విసర్జించటం, కొన్ని రకాల మలినాలు చెమట పట్టినప్పుడు చెమట ద్వారా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా ఈ ఆహార పదార్థాలు వాడితే రక్తము శుద్ధి జరుగుతుంది. ఇవన్నీ కూడా శరీరానికి ఎంతో మేలు చేసి మనకి కీళ్ళ నొప్పులు, మొటిమలు, ఆస్తమా, నిద్రలేమి, పీసీఓఎస్, మలబద్ధకము, తలనొప్పి, పార్శ్వ నొప్పి లాంటి అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుతాయి.